రాష్ట్రంలో రైతు రుణమాఫీ పథకం ప్రారంభమైంది. అర్హులైన రైతుల రుణ ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ నిధులను జమ చేసింది. పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల రుణ ఖాతాల్లో సుమారు ఏడు వేల కోట్ల రూపాయల నిధులను నేరుగా జమ చేసింది. ఈ పథకాన్ని C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka ప్రారంభించారు. వివరాలు చూద్దాం. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణాల మాఫీ ప్రక్రియను లాంఛనంగా ప్రారంభించింది. మొదటి దశలో లక్ష రూపాయల వరకు ఉన్న రుణాలు మాఫీ చేసింది. ఈ మేరకు పదకొండు లక్షల యాభై వేల మంది రైతుల ఖాతాల్లో ఏడు వేల కోట్ల రూపాయల నిధులను నేరుగా జమ చేసింది. సచివాలయం వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క రుణమాఫీ కార్యక్రమాన్ని గురువారం సాయంత్రం లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రుణమాఫీ కార్యక్రమాన్ని ప్రారంభించిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట పది రైతు వేదికల్లోని రైతులతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. రుణమాఫీ నిధుల జమపై రైతులను అడిగి తెలుసుకున్నారు. రైతు డిక్లరేషన్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ రుణమాఫీ చేస్తున్నామని సీఎం పేర్కొన్నారు. గత ప్రభుత్వం రుణమాఫీ పేరుతో కాలయాపన చేసిందని, రుణమాఫీ పథకాన్ని సరిగ్గా అమలు చేయలేదని ఆరోపించారు. తొలి విడతలో లక్ష రూపాయల వరకు ఉన్న రైతుల రుణాలు మాఫీ చేస్తున్నామని, ఇందుకోసం తొలి విడత రైతుల ఖాతాల్లో ఆరు వేల తొంభై ఎనిమిది కోట్లు జమ చేస్తున్నామని చెప్పారు. రెండో విడతలో లక్షన్నర రూపాయల వరకు రుణాలు మాఫీ చేస్తామని, మూడో విడతలో రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తామని, మూడు విడతల్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల రుణమాఫీ నిధులను రైతుల ఖాతాల్లో జమ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు.
ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసే ఒక సంకల్పంతో ఈరోజు ముందుకు వస్తున్నాము. ఇది మొదటి విడత మాత్రమే. లక్ష వరకు మొదటి విడతలో నూటికి నూరు శాతం లక్ష లోపల ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి కలిగించినాము. సున్నా నుంచి లక్ష రూపాయల వరకు ఉన్న ప్రతి రైతుకు ఈరోజు రుణ విముక్తి జరుగుతుంది. రెండవ విడత సున్నా నుంచి లక్ష యాభై వేల వరకు ఉన్న లక్షలాది మంది రైతులకు రెండవ విడత నూటికి నూరు శాతం రుణమాఫీ చేస్తాము. మూడవ విడత సున్నా నుంచి రెండు లక్షల వరకు ఉన్న రైతులకు నూటికి నూరు శాతం రుణ విముక్తి చేస్తాము. మూడు విడతలలో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు ఆగస్టు నెల పూర్తి కాకముందే మీ ఖాతాలలో నగదు చేసి ఎలాంటి నిబంధనలు లేకుండా కొంతమంది రైతు రుణమాఫీకి రేషన్ కార్డు కావాలని అడుగుతుంది ప్రభుత్వం అని అపోహలు సృష్టిస్తున్నారు. లక్షలాది మంది రైతులు రైతు వేదికలలో ఎక్కడైతే హాజరైనరో రేషన్ కార్డు కుటుంబాన్ని గుర్తించడానికి మాత్రమే, రైతు రుణమాఫీ చేయడానికి రేషన్ కార్డు ప్రాతిపదిక కాదు.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ ఆర్థిక ఇబ్బందులున్నా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నామన్నారు. ఈ సందర్భంగా రైతుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు చెప్తున్నామన్నారు. ఆగస్టు పదిహేనవ తేదీలోగా రెండు లక్షల రూపాయల వరకు రుణాలను కూడా మాఫీ చేస్తామని చెప్పారు. ఇతర రాష్ట్రాలు తెలంగాణ అనుకరించేలా పథకాలు అమలు చేస్తున్నామని, రుణమాఫీ చేసిన ఈ రోజు దేశ రాజకీయ చరిత్రలోనే ఎప్పటికీ గుర్తుండిపోతుందన్నారు.
మన పాలన చూసి, మన రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రాలు అను అనుకరించేటట్టుగా మన పాలన కొనసాగాలని, ఈ సంవత్సరం మంచి వర్షాలతోటి మీరు ఇచ్చినటువంటి ఈ చేయూత, ఈ భరోసా, ఈ యొక్క రుణమాఫీ వల్ల తప్పకుండా పసిడి పంటలు తెలంగాణ వ్యాపితంగా అన్ని జిల్లాల్లో అన్ని పంటలు సక్రమంగా సవ్యంగా ఆ భగవంతుడి దయ వల్ల పండాలని, తప్పకుండా మీ ఆధ్వర్యంలో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని, రైతాంగం ఇంకా అనేక కార్యక్రమాలకు అనుకూలమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళటం కోసం మీరు ఇచ్చినటువంటి ఈ చేయూత, ఈ భరోసా, ఈ ధీమా రైతాంగం గుండెల్లో పెట్టుకొని వ్యవసాయాన్ని భరోసాగా చేసి ధైర్యంగా నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచడానికి వ్యవసాయ రంగం ఇచ్చేటటువంటి జిఎస్డిపి.
రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణాలు మాఫీ చేసే ప్రక్రియ ప్రారంభించడాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. హైదరాబాద్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం గాంధీ భవన్లో కార్యకర్తలు, నేతలు పెద్ద ఎత్తున పాల్గొని సందడి చేశారు. టపాసులు కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. నల్గొండలోనూ క్లాక్ టవర్ సెంటర్ నుంచి ఎంఎన్ఆర్ గార్డెన్ వరకు భారీ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో మంత్రి కోమటిరెడ్డి, స్థానిక కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎంఎన్ఆర్ గార్డెన్లో రైతులతో సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు కలెక్టర్ నారాయణ రెడ్డి, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు. రైతుల రుణాలను మాఫీ చేయటాన్ని స్వాగతిస్తూ పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు. గోదావరిఖని పట్టణ చౌరాస్తాలో బాణాసంచా కాల్చి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ మాట్లాడుతూ ప్రజాపాలనలో రాష్ట్ర ప్రజలకు అన్ని సంక్షేమ ఫలాలు అందుతున్నాయన్నారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నట్టు చెప్పారు.
ఈరోజు లక్ష రూపాయలు ఒకేసారి, తర్వాత లక్ష యాభై వేలు, తర్వాత రెండు లక్షలు. నెల పూర్తి కాగానే పూర్తిగా చేసే కార్యక్రమానికి ఇవాళ శ్రీకారం చుడతా ఉన్నాం నాలుగు గంటలకు. ఈరోజు ఒక్కరోజే దాదాపుగా రెండు వేల ఐదు వందల యాభై ఐదు మందికి రుణమాఫీ లక్ష రూపాయలు జరుగుతా ఉంది. ఈరోజు పంటల సమయంలో కనివిని ఎరగని రీతిలో దేశాలకి ఆదర్శంగా మరి అంబేద్కర్ సాక్షిగా పేద బలహీన వర్గాల వరకు మేము చేయూతనిస్తాం, ఇలా రైతును ఆదుకుంటాం అని చెప్పి ఇలా మాట నిలుపుకుంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.
Bureau report, Doordarshan news.